వికటకవి. తెనాలి అనే పట్టణంలో ఓ దంపతులకు రామలింగడు అనే కుమారుడుండేవాడు. రామలింగడికి చదువు సంధ్యల కంటే ఆటపాటలంటేనే ఎక్కువ ఆసక్తి ఉండేది. విద్యలేని వాడు వింత పశువు అనే నానుడిని తలుచుకుని భయపడుతున్న రామలింగడి తల్లిదండ్రులు తమ కుమారుడు పశువు కాకుండా అక్షర జ్ఞానం నేర్చుకుని దాంతో లోకజ్ఞానం సంపాదించాలని ఆరాటపడేవారు. అయితే బాల్యమంతా ఆటపాటలతో కాలక్షేపం చేసిన తెనాలి రామలింగడు పెద్దవాడు అయిన తరువాత బ్రతికేందుకే విద్య అవసరమని తెలుసుకున్నాడు. అయితే మానవ శక్తితో సాధ్యం కానివి దైవశక్తితో సాధ్యమవుతాయని పెద్దలు చెప్పుకుంటుంటే చాలాసార్లు విన్న రామలింగడు చివరికి దైవశక్తిని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. తన నిష్కలమైన మనసుతో జగన్మాతను ఆరాధించాడు. అలా రామలింగడు ప్రార్థనను చాన్నాళ్ళుగా గమనించిన జగన్మాత ఓ రోజున రామలింగడి ముందుకు ప్రత్యక్షమైంది. ఒక చేతిలో ధనలక్ష్మి, మరో చేతిలో విద్యాలక్ష్మిలను పాయసంగా మార్చి వెండి గిన్నెల్లో నింపి మరీ తీసుకొచ్చింది జగన్మాత.